హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్‌లో ప్రాన్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం నేనైతే ఫస్ట్ రైస్ నానబెట్టుకుంటున్నాను. నేనైతే ఇండియా గేట్ బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్‌ని వాష్ చేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మిగిలిన ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. నేను ముందుగా హాఫ్ కేజీ రొయ్యలైతే తీసుకున్నాను. దానికి తొక్క తీసి దాని మధ్యలో ఉన్న నారు కూడా తీసి అయితే వాష్ చేసి పెట్టుకున్నా. దీంట్లో నేను ఫస్ట్ అయితే కరివేపాకు యాడ్ చేస్తా. అలాగే పది పచ్చిమిర్చి వరకు యాడ్ చేశాను. దీంట్లోనే ఒక రెండు స్పూన్ల కారం, అలాగే పసుపు కూడా యాడ్ చేశాను. స్పైస్ మీరు ఎక్కువ తింటే మీరు ఇంకా కొంచెం ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే నేను ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. దీనిలోనే ఇప్పుడు మనం ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క అయితే స్క్వీజ్ చేసుకుందాము. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే దీంట్లో యాడ్ చేసుకుందాము. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను ఇంట్లోనే ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే మనం ఒక టూ స్పూన్స్ వరకు దీంట్లో యాడ్ చేసుకుందాము. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర ఒక చిన్న కట్ట తీసుకోండి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత పెరుగు అయితే ఒక కప్ తీసుకుంటున్నాను. ఈ పెరుగే కదా మనకు గ్రేవీ వచ్చేది, సో అందుకు ఒక కప్ వరకు తీసుకుంటున్నాను. లాస్ట్లో గరం మసాలా ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. మనం మసాలాలు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టుకుందాము. దీనిలో నేను జీలకర్ర ధనియాల పౌడర్ అయితే యాడ్ చేయలేదు. నేను తీసుకున్న కారంలోనే జీలకర్ర ఇంకా ధనియాల పౌడర్ మిక్స్ అయి ఉందండి. నేను అందుకే స్పెషల్గా అయితే మళ్ళీ యాడ్ చేయలేదు. మసాలా అంతా రొయ్యలకు బాగా పట్టేలా కలుపుకున్నాం కదా. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఏ గిన్నెలో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో దాంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. బిర్యానీ చేసుకునే బాండి మందంగా ఉన్నదైతే తీసుకోండి, లేకపోతే కింద అడుగు పడుతుంది. మసాలానైతే ఇలా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుని పెట్టుకుందాము. ఇది అయిపోయినాక మనమైతే రైస్ కుక్ చేసుకుని దీనిపైన వేసుకోవడమే. రైస్ కుక్ చేయడానికి వేరే బాండి తీసుకుని దాంట్లో అయితే వాటర్ వేసుకొని హోల్ గరం మసాలా ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఎంత వేయాలంటే మనం టేస్ట్ చేస్తే చాలా ఉప్పగా ఉండాలి. తర్వాత ఒక నిమ్మకాయ చెక్క అయితే పిండుకుందాం దీంట్లో. అలాగే ఒక స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. అప్పుడు మనమైతే ముందుగా నానబెట్టిన రైస్ అయితే యాడ్ చేసుకుందాం దీంట్లో. రైస్లో వాటర్ తీసేసి రైస్ అయితే బాయిల్ అవుతున్న వాటర్లో అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ ఇప్పుడు మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాము. సెవెంటీ పర్సెంట్ కుక్ అవడం అంటే మనం ఒక మెతుకు చిదిమితే రైస్ పైన కుక్ అవుతుంది కానీ లోపల ఇంకా పలుకుంటుందన్నమాట. ఇప్పుడు కుక్ అయిన రైస్ని మనమైతే ప్రాన్స్ మసాలా మీద స్ప్రెడ్ చేసుకుందాము. మొత్తం రైస్ అంతా ఇలా వేసుకోవడమే.
రైస్ అంతా వేసేసుకున్నాక లాస్ట్‌లో మనమైతే రైస్ కుక్ చేసిన వాటర్ ఉంటుంది కదా! అదైతే ఒక రెండు, మూడు స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన అయితే నేను ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను ఒక్కొక్కటిగా. ఎగ్స్ అన్నీ ఇలా ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి అయితే మనం ఒక్కొక్కటి యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. దానిపైనే మనం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేద్దాము. ముందుగా వేడి పాలలో సాఫ్రాన్ వేసి అయితే నానబెట్టాను. ఆ పాలు కూడా దీనిపైనుంచి మనం యాడ్ చేద్దాం. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు సాఫ్రాన్‌కి బదులుగా. అన్నీ వేసి లిడ్ అయితే పెడుతున్నాను. లిడ్‌కి ఒక హోల్ ఉంటుంది కదా! అది క్లోజ్ చేయడానికైతే నేను పేపర్‌ని రోల్ చేసి పెడుతున్నాను. సో, దానివల్ల ఏంటంటే ప్రెషర్ అయితే బయటికి పోదు. దీన్ని ఒక పది మినిట్స్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి తర్వాత అయితే ఒక ఇరవై మినిట్స్లో ఫ్లేమ్‌లో కుక్ చేశాను. ఇరవై మినిట్స్ అయినాక రైస్ కుక్ అయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. రైస్ కుక్ అవ్వకపోతే ఒక ఐదు మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్‌లో పెట్టి కుక్ చేసుకోండి. రైస్ చూసారా అతుక్కోకుండా బాగా పర్ఫెక్ట్‌గా వచ్చింది మనకి. అంతే అండి, ఎంతో ఈజీగా ప్రాన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను దీన్ని రైతాతో పాటు సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్‌లో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.